Hello and welcome to my channel. బాగున్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మేక తలకాయ మాంసం అండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మందికి ఈ తలకాయ మాంసం అంటే చాలా ఇష్టం అండి, నాకు కూడా ఇష్టం అన్నమాట. నేను ఈ ముక్కలు కట్ చేసుకొచ్చినప్పుడు చాలా గట్టిగా ఉంటాయండి ఇవి. మనం అందుకని కుక్కర్లో వేసి కొద్దిగా సాల్ట్, కొన్ని నీళ్ళు పోసి 5 విజిల్స్ రానిచ్చేసి మనం దించేయాలి. అప్పుడు చాలా బాగుంటుందండి. మసాలా మనం ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది తలకాయ మాంసం. చూడండి, ముందుగా నేను యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాను. దగ్గరుండి చక్కగా వేయించుకుంటే చాలా బాగుంటుందండి. లవంగాలు కూడా వేసాను. ఇలా వేయించుకొని చల్లార్చి తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టానండి. ఇది పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసి బిర్యానీ ఆకేస్తే చాలా బాగుంటుందండి. లవంగాలు, యాలకులు, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసి వేయించుకున్న తర్వాత సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగాక అల్లం పేస్టు 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకుని మొత్తం కలుపుకొని ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన ఈ తలకాయ మాంసాన్ని వేసేసి మొత్తం ఇలా ఉడికినిచ్చిన తర్వాతకి కారం నేను ఒక 4 స్పూన్లు వేసానండి. 4-5 స్పూన్లు కూడా వేసాను. చాలా బాగుంటుంది. కారం కూడా వేస్తేనే ఇది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. కొంచెం కారం కారంగా మసాలా స్పైసీగా ఉండాలన్నమాట. పసుపు వేసి చింతపులుసు కూడా పోసానండి. పోసి మొత్తం ఇలా కలుపుకొని మనం కూసేపు ఉడకనివ్వాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. చూడండి, మనం ముందుగా మసాలా పొడి పెట్టుకున్నాం కదండి. ఇది ఉడికిన తర్వాత మసాలా పొడి మనం మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. గరం మసాలాతో ఇది వండితే ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఇది ఉడికాక పుదీనా, కొత్తిమీర వేసుకున్నాను. వేసుకుని మొత్తం కలిపాను. కలిపి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి, వేడి వేడి ఏట తలకాయ మాంసం అండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియజేయండి.